హలో హాయ్ నమస్తే, నా పేరు Sathish, మీరు చూస్తున్నారు Sathish from Nirmal YouTube channel. ఈ రోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ఏడు తారీఖు, టైం వచ్చేసి పదకొండు నలభై అవుతుంది. సూర్యుడు అయితే ఫస్ట్ టైం నేను వచ్చినాక ఈ రోజు అయితే కనిపిస్తుంది. నేను ఇంటి నుంచి చుట్టి ఇదే నెల పదిహేడు తారీఖు అయితే వచ్చిన. సో ఈ రోజు వీడియో వచ్చేసి రష్యాలో లాంగ్వేజ్ టెస్ట్ ఉన్నదా లేదా దాని గురించి అయితే వీడియో చేస్తా. సో వీళ్ళంతా ఫ్రెండ్స్, ఎండెళ్ళింది అయినా కూడా క్లైమేట్ వచ్చేసి మైనస్ మూడు చూపిస్తుంది ఈ రోజు. ఎందుకంటే ముందు ఎగ్జామ్ గురించి అయితే నేను వీడియో చేసి పెట్టిన, అది మేడంతో క్లాస్లో వీడియో అయితే ఉండే, దాదాపు థర్టీ మినిట్స్ వీడియోనే ఉంటుంది నా ఛానల్లో. సో చాలా మంది ఎగ్జామ్ భయంతో చాలా మంది రష్యా రావడానికి కొంచెం, రష్యాలో లాంగ్వేజ్ టెస్ట్ ఉంది, ఆ కోటా ఇంకా వితౌట్ కోటా అని అయితే వీసాలు ఉంటాయి. ఈ వితౌట్ కోటా ద్వారా వచ్చిన వాళ్ళకైతే రష్యా ఎగ్జామ్ అయితే ఉంటుంది. కోటా అండర్లో వచ్చిన వాళ్ళకైతే ఎగ్జామ్ ఉండదు. ఈ కోటా ఏంది బ్రో మాకు అర్థమవుతలేదు అని కన్ఫ్యూజ్ కాకుండా అది కూడా నేను చెప్తా. రష్యా లాంగ్వేజ్లో వచ్చేసి మెయిన్ ముఖ్యంగా రాసేది ఆ రష్యా దేశం యొక్క భాష పైన అవగాహన, రష్యా దేశం యొక్క లా, రష్యా దేశం యొక్క హిస్టరీ గురించి అయితే ఎగ్జామ్ లో రాసేది ఉంటుంది. సో మేము కొత్తలో వచ్చినప్పుడు అయితే ఒక వారం రోజులు హాస్టల్లో ఒక వారం రోజుల దాకా అయితే డ్యూటీ ఇవ్వలేదు. అంటే మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు మెడికల్, బయోమెట్రిక్ అవన్నీ చేసేదాకా ఒక వారం పది రోజులు టైం పట్టింది. ఆ వారం రోజులు అయితే రూముల్ని కూర్చున్నబెట్టి అయితే క్లాసు చెప్పిండ్రు. ప్రతిరోజు ఒక గంటన్నర రెండు గంటలు అయితే క్లాస్ నడిచేది. సో ఆ తర్వాత వచ్చేసి ఒక వారం రోజుల తర్వాత మాకైతే డ్యూటీ స్టార్ట్ అయింది. డ్యూటీ స్టార్ట్ అయినాకైతే అక్కడ డ్యూటీ అయిపోయినాక కూడా రోజు ఒక గంట సేపు అయితే క్లాస్ నడిచేది. మీరు రాస్తున్నామంటే ఒక ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల ముందు నుంచే మాకైతే ఈ క్లాసులు స్టార్ట్ చేసేసిండ్రు. అట్లా క్లాసులు స్టార్ట్ చేసి అయితే ఎగ్జామ్ రాపిచ్చారు. రెండు ఫస్ట్ సారి రాసిన ఫెయిల్ అయినా, రెండోసారి రాసిన ఎగ్జామ్ పాస్ అయినా. మనకు ఎగ్జామ్ హాల్లో కూడా ఎటువంటి చీటింగ్ అయితే చేయడానికి వీలు కాదు. సీసీ కెమెరా ఉంటుంది, ఎప్పటికప్పుడు అది మానిటర్ చేస్తానే ఉంటుంది. అట్లా కాకుండా మనం ఇండియాలో కామన్ బోర్డ్ ఎగ్జామ్ రాస్తే మనకి ఇన్విజిలేటర్ ఉంటారు కదా క్లాసులో, అక్కడ కూడా మనకు ఉంటారు ఇన్విజిలేటర్ మాదిరిగానే పాస్పోర్ట్ తీసేసుకొని మనకు క్వశ్చన్ పేపర్ ఆన్సర్ పేపర్ అట్లా ఇస్తారు. సో అంత బాగా స్ట్రిక్ట్ ఉండేది. ఎగ్జామ్ వచ్చేసి మనకు వన్ అవర్ రాసేది ఉంటుంది. సో ఆ మాదిరి అయితే ఎగ్జామ్ రాసినాక ఇక్కడ మనకు వీసా అనేది మన ఎక్స్టెండ్ చేసేవాళ్ళు. ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళకే త్రీ టైమ్స్ ఫెయిల్ అయితే ఇంటికి పంపించే వాళ్ళు అని చెప్పేటోళ్ళు. నేనైతే రెండు సార్లు రెండోసారికి పాస్ అయినా, మూడోసారి రాష్ట్రానికి కూడా ఉండే చాలా మంది మా కంపెనీలో కూడా ఫెయిల్ అయ్యారు. సో అప్పటికే ఎగ్జామ్ తీసేసినామని అనౌన్స్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఈసీఆర్ ఈసీఎన్ఆర్ అంటే చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఈ రష్యా దేశం రావచ్చు, హ్యాపీగా పనిచేసుకోవచ్చు, ఎటువంటి టెన్షన్ లేదు. సో ఈ కోటా ద్వారా వచ్చే వాళ్ళకు ప్రస్తుతానికైతే మనం ఇండియా నుంచి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా కోటా ద్వారానే వీసాలు వస్తున్నాయి, కోటా ద్వారానే వస్తారు. సో ఎటువంటి భయం లేదు, ఎవ్వరు ఏ కంపెనీ ఏ వర్క్ అయినా కానీ వచ్చి హ్యాపీగా పని చేసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ తీసేయడానికి ముఖ్య కారణం వచ్చేసి పేపర్ వర్క్ అనేది పెరిగిపోతుంది, వీసాలు అనేది లేట్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ రష్యా దేశంలో కార్మికుల కొరత అనేది చాలా ఉంది. సో అందుకోసమని ఎగ్జామ్ అయితే రష్యా దేశం తీసేసింది. సో ప్రస్తుతానికైతే ఆపర్చునిటీ చాలా పెరిగిపోయింది. అంటే పేపర్ వర్క్ అనేది తగ్గింది, ఆపర్చునిటీ పెరిగింది. సో ఎవరైనా రావచ్చు, ఎటువంటి టెన్షన్ లేదు, ఇబ్బంది లేదన్నమాట ఈ ఎగ్జామ్ లేనందువల్ల. సో రష్యా దేశంలో కార్మికుల కొరత ఉండడం వల్లనే ఈ ఎగ్జామ్ అయితే తీసేసింది ప్రస్తుతానికి. రష్యా దేశం వచ్చేసి ప్రతి సంవత్సరం ఒక ప్రొసీజర్, ఒక ప్రాసెస్ అయితే ఫాలో చేస్తుంది. దాని పేరు వచ్చేసి కోటా స్కీమ్. ఈ కోటా స్కీమ్ అండర్లో క్లీనర్స్, ఫ్యాక్టరీ హెల్పర్స్, ఇండస్ట్రియల్ ఈ వర్కర్ల కోసం అయితే ఈ కోటా స్కీమ్ ద్వారానైతే మనకు వీసా అప్రూవల్ అయ్యి వర్క్ పర్మిట్ అయ్యి మనకైతే ఎంప్లాయ్మెంట్ వీసా అయితే లభిస్తుంది. సో వితౌట్ కోటా వచ్చేసి హై స్కిల్, హై ఎడ్యుకేషన్ హోల్డర్లకు అయితే వితౌట్ కోటా ద్వారా అయితే వీసాలు అయితే తీసుకొని అయితే రష్యా దేశం అయితే వస్తారు. ఈ రష్యా దేశం వచ్చే వాళ్ళకు వితౌట్ కోటా ద్వారా వచ్చే వాళ్ళకైతే ఎగ్జామ్ ఉంది, విత్ కోటా అండర్లో వచ్చే వాళ్ళకైతే ఎగ్జామ్ లేదు. సో ఆగస్టు నెల పదకొండు తారీఖు నుంచి అయితే ఈ ఎగ్జామ్ అయితే తీసేసిండ్రు. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి పేపర్ ఎగ్జామ్ నడుస్తుంది. ఇప్పుడు వితౌట్ కోటా ద్వారా వచ్చే వాళ్ళకు ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి అయితే కంప్యూటర్ ఎగ్జామ్ అయితే ఉంది. ఏ రోజు అయితే ఎగ్జామ్ రాస్తారో అదే రోజు వచ్చేసి రిజల్ట్ ఉంటుంది. అదే రోజు వచ్చేసి పాస్ అయిన వాళ్ళకు ఎగ్జామ్ పాస్ అయిన సర్టిఫికేట్ కూడా ఇస్తామని అయితే గవర్నమెంట్ ఇక్కడ చెప్తుంది. సో ప్రస్తుతానికైతే వితౌట్ కోటా ద్వారా వచ్చిన వాళ్ళకైతే ఎగ్జామ్ ఉంది. సో విత్ కోటా అండర్లో వచ్చిన వాళ్ళకైతే ఎగ్జామ్ అయితే లేదు. సో ఈ రోజు గవర్నమెంట్ లా ఇక్కడైతే ఈ విధంగా చేంజ్ అయింది. రేపు ఇంకా ఎటువంటి చేంజెస్ వచ్చినా కూడా ప్రతిదీ కూడా ఫస్ట్ నా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తా. సో ఇంకో విషయం ఏంటంటే P R card, green card, T R P, T R C కార్డులు ఇప్పిస్తాము. మీరు అక్కడ ఈ వీసాల మీద, టూరిస్ట్ వీసాల మీద, బిజినెస్ వీసాల మీద రష్యా దేశం తోలేసి ఇప్పుడు ఇంతకన్నా మేము చెప్పిన కార్డ్స్ మీకు ఇప్పిస్తాము, రష్యా దేశంలో పనిచేసుకోవచ్చు అని చెప్తున్నారు. అని నాకు చాలా మంది కామెంట్స్ వస్తున్నాయి. సో అటువంటివి నమ్మద్దు, అవన్నీ ఫ్రాడ్, ఫేక్. అటువంటి వీసాల మీద వచ్చి పని చేసుకోరాదు. ఇక్కడ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్, పోలీస్ వచ్చేసి చాలా స్పీడు. మనం ఏమాత్రం ఇల్లీగల్ గా మనం ఇక్కడ స్టే చేయరాదు. మనము ఏదైతే ఏదైతే మనం రష్యా దేశం రావాలనుకుంటామో ఓన్లీ కంపెనీ త్రూ రండి, వర్క్ పర్మిట్ వీసాలతోనే రండి. సో ఎట్లాంటి ఈ వీసాలు, బిజినెస్ ట్రావెల్ వీసాల మీద వచ్చి పని చేసుకోవడానికి అయితే వీలవ్వదు. సో ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే. వెళ్ళినా కూడా ఇగో సిగరెట్ తాగింది కాదు, మన కాదు, నోట్లకించి పొగలు వెళ్తుంది. చేతులు బయట ఉంచుకుంటే చల్లగా అయిపోయినాయి. మైనస్ రెండు మూడు చూపిస్తుంది ఇప్పుడు పట్టవాగలే. అది ఇంకా ఇవాళ సూర్యుడు ఉన్నా కూడా
ఐఎన్డి
మొత్తం ఇట్లా అగ్గి ఉంటే అగ్గిలో కూర్చుండాలనిపిస్తుంది, అంత చల్లగా ఉన్నా అనిపిస్తుంది. అంట్లు ఎత్తుంది, పోవాలి ఇక రూమ్కు పోయి హీటర్ల దగ్గర కొద్దిసేపు కూర్చుంటే ఎచ్చగా అయిపోతుంది.
మందుకు చేయాలి.
ఇగో పార్క్ చూడు, ఇదే పార్క్లో కూర్చొని ఎప్పుడు వీడియోలు చేస్తూ ఉంటా. ఇక ఇంత చలి పెడుతుందంటే ఇక ఈ ఫోన్ చూడుర్రి, ఇక ఫోటోలు సెల్ఫీల మీద సెల్ఫీలు ఎగ్గిండు అనుకుతున్న లోపల, అయినా కూడా సోకులేం తగ్గలే. ఇంకొకడు అటు పోయినాడు, ఆ దూరం phone మాట్లాడుతున్నాడు.
Hi friends, come to Russia. Welcome to Russia.
అట్లా.